వరంగల్ సిసిల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనని వాళ్ళు తెలియడం జరిగింది మరి రాజీవ్ గాంధీ లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీవ్ర ఇబ్బందులు గురైనవి నేటికి ఐటీ రంగంలో సాంకేతిక విప్లవ మార్పులు తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీ గారికి తక్కింది పద్దెనిమిది శ్రేణులకే ఓట కల్పించిన మన నాయకుడు రాజీవ్ గాంధీ గారు అలాగే ముప్పై ముప్పై రెండు ముప్పై ఒకటవ ఆర్థిక ప్రణాళిక ప్రకారం మహిళలకు చట్ట సభల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారికి జరిగి దక్కిందని సగర్వంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల పక్షాన తెలియజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి విచ్చేసిన వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు భావన్న గారు వారి పెద్దన్నపేట మండల అధ్యక్షులు సమ్య గారు మరియు సీనియర్ నాయకులు మాజీ ఎంపీడీసీ నిరంజన్ గారు మరియు ఎంఆర్పిఎస్ పోలిస్ట్ బ్యూరో సభ్యుడు అన్న సీనాన్న గారికి మరి లేబర్తి గ్రామ నివాస అయిన మా పంతులు సార్ గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం